హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel svithasisters. ఇవాళ కొద్దిగా డిఫరెంట్ పద్ధతిలో అయితే చికెన్ కర్రీ చేశాను. అదే అండి, కలుపుడు పెట్టడం అంటాం కదా, సో అంటే కలిపేసి ఒకసారిగా పెట్టేయడం. మామూలుగా అయితే అది ఫ్రై చేసి ఇది ఫ్రై చేసేసి మనం కర్రీ చేస్తూ ఉంటాము. సో అలా కాకోకుండా ఇలా అయితే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది అండ్ మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది. అండ్ ముందుగా అయితే ఏదైనా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొనేసి ఆ మిక్సింగ్ బౌల్లోకి మనం ఆల్రెడీ చికెన్ తీసుకొని ఒకసారి కడిగేసుకొనేసి వాటర్ అంతా డ్రైన్ చేసుకోవాలి. సో నేను ఇక్కడైతే ఆల్రెడీ డ్రైన్ చేసుకున్న చికెన్ అయితే తీసుకున్నాను. సో ఇప్పుడు ఇందులోకి వచ్చేసి ఒక స్పూన్ వరకు అయితే సాల్ట్, అలాగే ఒక స్పూన్ వరకు కారపొడి కూడా వేసి ఇదంతా బాగా ముక్కలకి పట్టేలాగా అయితే మనం బాగా కలిపేసుకోవాలి. సో ఇలా పట్టడం వల్ల నేను ఇక్కడ మ్యారినేట్ చేస్తున్నా, ఇంకేం వేయట్లేదు, ఇంతే. ఇలా కలిపేసి నేను మ్యాక్సిమం మనకు ఎంత టైం నానితే అంత టేస్ట్ ఉంటుంది. అట్లీస్ట్ మినిమం వచ్చేసి ఒక 1 అవర్ అయినా మ్యారినేట్ అవ్వాలి. సో ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకుందాము. మనం వంట చేయాలి అనుకున్నప్పుడు ముందుగా అయితే ఇది ప్రాసెస్ చేసుకోవాలి. ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులోకి ఒక 3 స్పూన్స్ వరకు అయితే ధనియాలు, అలాగే ఒక స్పూను జీలకర్ర కూడా వేసుకొనేసి కొంచెం అంటే 1 ఇంచు వరకు అయితే దాల్చిన చెక్క, ఇక్కడ మరాఠీ మొగ్గ అంటే పువ్వు వేస్తున్నాం కదా, సో ఆ పువ్వు, అలాగే 4-5 లవంగాలు, కొద్దిగా జాపత్రి, అలాగే ఒక 5-6 వరకు అయితే ఇలాచీలు వేసుకొనేసి హాఫ్ స్పూన్ వరకు అయితే మనము మిరియాలు వేసుకోవాలి. సో వీటినన్నిటిని మనము లో ఫ్లేమ్లోనే దగ్గరుండి వేయించుకోవాలి, ఏమాత్రం మనం ఫ్లేమ్ని పెంచుకోకూడదు. సో ఇవి ఎలా వేగాయి అని తెలుస్తుంది అంటే లైట్గా ధనియాలు కలర్ మారుతాయి, అలాగే మంచి స్మెల్ వస్తుంది. సో అప్పుడు వీటిని తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లోకి అయితే ఒక 10-12 వరకు అయితే మనము బాదంలు వేసుకోవాలి. అలాగే ఒక 10-15 వరకు అయితే కాజు ముక్కలు కూడా వేసుకొని వీటిని కూడా లో ఫ్లేమ్లోనే డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి కాస్త కలర్ మారాక ఒక 3 స్పూన్స్ వరకు అయితే ఎండు కొబ్బరి తురిమినదైనా వేసుకోవచ్చు, లేదా మీ దగ్గర ఆల్రెడీ అంటే ప్యాకెట్ది తీసుకునేలాగా అది ఉన్నా కూడా వేసుకోవచ్చు. ఈ విధంగా అయితే వీటిని కూడా లైట్గా వేయించుకోవాలి. జస్ట్ లైట్ కలర్ మారుతుంది, ఎక్కువ మార్చుకోకూడదు. సో వీటిని కూడా తీసి పక్కన పెట్టుకుందాం. ఇవి చల్లారేలోపు మనమైతే ఒక మందపాటి కడాయి కానీ లేదా కుక్కర్ కానీ లేదా ప్యాన్ కానీ పెట్టేసుకొని ఒక హాఫ్ కప్పు వరకు అయితే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొనేసి ఒక 2 మీడియం ఆనియన్స్ వేసి థిన్ స్లైసెస్గా అంటే మనం ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకుంటున్నాం ఇక్కడ. సో ఆ ఫ్రైడ్ ఆనియన్స్కి ఎలా ఉండాలో చాలామందికి తెలుసు కాబట్టి సో ఆ విధంగా కట్ చేసుకొని దగ్గరగా ఉండి వేయించుకోవాలి. సో ఇవి మనము దగ్గర ఉండి బాగా వేయించుకుంటూ ఉంటే అన్నీ ఈవెన్గా వేగుతాయి, లేదు అంటే ఒకటి వైట్గా ఒకటి బ్రౌన్గా వేగే ఛాన్స్ ఉంటుంది. ఈ విధంగా లైట్గా వైట్గా ఉన్నప్పుడు తీసుకుంటే అవి పక్కన పెట్టేసరికి చల్లారేలోపు కరెక్ట్గా వచ్చేస్తాయి అన్నమాట. ఇప్పుడు మనకి దినుసులన్నీ అంటే చల్లారిపోయినాయి కదా, సో ఒక మిక్సీ జార్లోకి తీసుకొని వీటిని కాస్త మెత్తగా పౌడర్ అయ్యేలాగా అయితే గ్రైండ్ చేసుకోవాలి. సో ఇలా చేసుకున్న తర్వాత బాదం పప్పు కొబ్బరి వేయించుకున్నాం కదా, వాటిని కూడా చేసి గ్రైండ్ చేసుకోవాలి. అది వేసుకున్న తర్వాత ఫ్రైడ్ ఆనియన్స్ వేయించుకున్నాం కదా, వాటన్నిటిని మొత్తం వేసి కొద్దిగా వాటర్ కూడా చేర్చి ఈ విధంగా మెత్తని పేస్ట్ చేసి పక్కన పెట్టుకుందాం.
ఇప్పుడు మనం మ్యారినేట్ చేసిన దాన్ని నేను ఇక్కడ క్లిప్పింగ్ మిస్ అయింది. సో నేను ఇందాక ఫ్రైడ్ ఆనియన్స్ వేయించాను కదా, ఆ ఆయిల్లోకి ఆ చికెన్ ముక్కలు అవి వేసేసాను. సో అందులోకి ఇప్పుడైతే ఒక స్పూన్ వరకు ఫ్రెష్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక 4 పచ్చిమిర్చి ముక్కలు ఈ విధంగా అయితే కట్ చేసుకోండి, లేదా పొడువుగా కట్ చేసుకున్నా పర్లేదు. ఒక హాఫ్ కప్ వరకు అంటే ఒక గుప్పెడు ఫ్రెష్ కొత్తిమీర, అలాగే మనము గ్రైండ్ చేసుకున్నాం కదా, సో అది ఆ మసాలా అంతా వేసుకోవాలి. అలాగే ఒక స్పూన్ పసుపు, ఇక్కడ కారం మనం పచ్చిమిర్చి వేసాము, ప్లస్ మనం ఫస్ట్లో మ్యారినేట్ చేసినప్పుడు ఆల్రెడీ ఒక స్పూను కారం వేసాం. సో చూసుకొని మీరు బ్యాలెన్స్ చేసుకోండి. ఆల్రెడీ సాల్ట్ కూడా వేసాం కాబట్టి దానికి కూడా తగ్గట్టుగా కొద్దిగా చూసుకొని సాల్ట్ కూడా వేసేసి అన్నీ ఇప్పుడు ముక్కలకి బాగా పట్టేలాగా, సో అంత మసాలా అంతా బాగా పట్టేలాగా అయితే ఈ విధంగా కలిపేసుకోవాలి. మనం మిక్సీ పట్టిన గిన్నె ఉంటుంది కదా, మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకోండి. ఇక్కడే మనము వాటర్ అడ్జస్ట్ చేసుకుంటున్నాము. మీకు తిక్కుగా అంటే కాస్త పలుచగా కావాలి అంటే వాటర్ కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, లేదా తిక్కు కావాలంటే తక్కువ వేసుకోండి. కానీ ఉడికేటప్పుడు చికెన్లో వాటర్ రిలీజ్ అవుతుంది. సో దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం వాటర్ చూసుకొని వేసుకోవాలి. స్టవ్ మీద పెట్టే ముందు ఈ విధంగా అయితే హాఫ్ చెక్క అంటే హాఫ్ లెమన్, ఒక నిమ్మబద్ద హాఫ్ లెమన్ వేసేసుకుంటే ఆ జ్యూస్ని కలిపేసుకొనేసి స్టవ్ మీద పెట్టేసుకొనేసి మీడియం ఫ్లేమ్లో పెట్టుకోండి. మరీ ఎక్కువగా హై పెట్టుకోకుండా ఈ విధంగా అయితే ఉడికించుకోవాలి. సో నాకైతే ఆల్మోస్ట్ ఒక 20 minutes to half an hour పట్టిందండి ఉడకడానికి. బట్ కానీ మెత్త చాలా బాగా మెత్తగా ఉడికితేనే చాలా టేస్ట్ కూడా బాగుంటుంది. సో ఈ విధంగా ఉడికినాక మనం దింపే ముందు ఒక గుప్పెడు కొద్దిగా కొత్తిమీర తీసుకొని గార్నిష్ చేసుకొని వేసిస్తే సరిపోతుంది. అంతేనండి, వేడి వేడి అండ్ టేస్టీగా ఉండే చికెన్ కర్రీ అయితే రెడీ అయిపోయింది. నేనైతే ఇవాళ బగారా రైస్తో సర్వ్ చేస్తున్నాను. సో మీరు ఈ కాంబినేషన్ పూరి, చపాతీ, దోశ, ఈవెన్ ఇడ్లీలో కూడా చాలా బాగుంటుంది. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. అండ్ మీకు ఎలా వచ్చింది అనేది నాకు కామెంట్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. అండ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you for everyone for watching my videos. Bye bye.